ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఇంకా కొలువు తీరక ముందే తనను వ్యతిరేకించిన లేకపోతే తమ బహిష్కరించిన మీడియా ఛానళ్లను రాకుండా చేస్తున్నారని రెండవది ప్రమాణ స్వీకారానికి కూడా అనుమతించలేదని నిన్నటి నుంచి వైసీపీకి సంబంధించిన వర్గాల నుంచి కథనాలు వస్తున్నాయి రెండవది ఆ పార్టీ ఎంపీ రాజ్యసభ ఎంపీ నిరంజన్ రెడ్డి కేంద్రానికి ట్రాయ్కి ఫిర్యాదు కూడా చేశారు ఇట్లా రాకుండా చేస్తున్నారు ఇది సరికాదని దానికంటే ముఖ్యంగా ప్రమాణ స్వీకారానికి అనుమతించకపోవడం ఏంటి ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఆ స్థాయిలో అయితే ఇంకా దేమీ జరగడం లేదని ఆ ఛానల్లో వాళ్ళే చెప్తున్నటువంటి మాట పాసులు ఇవ్వడం దీంట్లో తేడాలు ఉన్నాయి హెచ్చుదగ్గులు ఉంటాయి ఎట్లాగో ఈ పాలకవర్గ పార్టీలు అటు ఇటు మారినప్పుడు వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి కొన్ని జరుగుతాయి కానీ వైసీపీ పక్షం చెప్తున్నంతగా ఇప్పుడేదో రా ఆపడము బహిష్కరించటము ఇట్లాంటివి అయితే జరగలేదు ఇంకా ఆ దాంట్లో కూడా ఫైబర్నెట్లు కూడా అవి ఇంకా ఉన్నాయి అనే మాట ఆ ఛానల్స్ వాళ్ళు చెప్తున్నారు కానీ కొంత ఇబ్బంది పాసులు తెచ్చుకోవడం ఇట్లాంటి వాటిలో ఉంది అది కాక ప్రధానమంత్రి పాల్గొనడం వల్ల భద్రత అనేది తీవ్ర స్థాయిలో ఉండటం కూడా ఉంటుంది ఫీడ్ ఎలాగో వాళ్ళే ఇస్తారు కాబట్టి ఫీడ్ చేసుకోవచ్చు ఇంకొకటి అందరి పట్ల ఒకటే విధంగా అని అన్నింటినీ కూడా కలిపి మాట్లాడటం కూడా అంత వాస్తవికంగా లేదు వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకించేది కొంత ఉంది వీళ్ళు కూడా కొంచెం తమ సైన్యాన్ని తమతో కలిసి వచ్చే వాళ్ళను కలుపుకోవాలి కాబట్టి కూడా మిగతా వాటి అన్నింటిని కూడా కలుపుతున్నారని చెప్తున్నారు ఇంకా చెప్పాలంటే వైసీపీ యొక్క ప్రత్యక్షమైనటువంటి సంస్థల మీద మిగిలిన వాళ్ళు ఇప్పటికి ఇంకా అంతగా ఫిర్యాదు వాళ్ళు చేయటం లేదు చూడాలి కానీ సమస్య అయితే ఉండొచ్చు అని వాళ్ళు ఊహిస్తున్నారు మరి ఏం జరుగుతుంది భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది అనేది తెలియదు ఏదైనా రెండు వేల పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ కాన్స్టెంట్గానే చెప్తూ ఉన్నది నిరంతరంగా చెప్తూ ఉన్నది ఎవరిది వాళ్ళు చెప్పుకునేవ్వండి దాని మీద ప్రజలు నిర్ణయం తీసుకుంటారు ప్రజలు ఎలా నిర్ణయం తీసుకుంటారో మనం రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో అలాగే కేంద్రంలో మనం చూస్తూనే ఉన్నాం కదా కాబట్టి ఈ ఛానళ్ళు వార్తా సంస్థలకు సంబంధించిన మట్టుకు ఏదో కావాలని ఇది చేశారు అనే ఒక ఫిర్యాదు వల్ల ప్రభుత్వాలకు కానీ రాజకీయ పక్షాలకు కానీ కలిగే ప్రయోజనం ఎంతమాత్రం ఉండదు పైగా ఒక నెగిటివ్ ఫ్యాక్టర్ కూడా అవుతుంది చూడాలి అనుభవం చంద్రబాబు నాయుడు మరి ఈ దఫ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఆ పార్టీలో కూడా చాలా తీవ్రంగా స్పందించాలి ఏమాత్రం ఉపేక్షించకూడదు వాళ్ళు అలాగే ఉండాలని చెప్పేవాళ్ళు ఉన్నారు కొంచెం ముందు వెనుక చూద్దాం ఆలోచించి అడుగు వాళ్ళు అనేవాళ్ళు ఉన్నారు ఎంతో కొంత వ్యతిరేక చర్యలు అయితే ఉంటాయి అందులో ఇంకేమీ సందేహం లేదు కానీ అసలు మొత్తంగా అవకాశం లేకుండా చేస్తారు అనే స్థాయిలో ఉంటుంది ఇప్పటికైతే ఆ పరిస్థితి రాలేదు ఎందుకంటే చాలా చోట్లకు ఫోన్ చేసి తెలుసుకున్నప్పుడు అలాగే అక్కడ వస్తుందా లేదా అన్నప్పుడు కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి ఆపరేటర్లు లేకపోతే సహజంగా ఈ కేబుల్ ఆపరేటర్స్ ఈ నెట్వర్క్ అంతా రాజకీయ వర్గాల చేతుల్లో ఎవరైతే కాస్త అక్కడ చేయగలుగుతారో పెత్తనం చేయగలుగుతారో వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి కదా దీంతోపాటు ఒక వీళ్ళంతా లాగా ఏర్పడి కూడా చేస్తుంటారు అట్లాంటివి మినహా సామూహిక నిలిపివేత లాంటిదైతే ఇప్పటికేమీ జరగలేదు ఇంకా ప్రమాణ స్వీకారానికి అనుమతులు ఈ విషయంలో కూడా రకరకాల కథనాలు నేను ఖచ్చితంగా ఒకరిద్దరు ఆ బ్యూరో చీఫ్లు ఇట్లాంటి వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు చెప్తున్నమాట సమస్య ఉంది కానీ అది అంతా సామూహికంగాను మొత్తం అంతా సర్వం ఆగిపోయిన పరిస్థితి అయితే లేదు ముందు జాగ్రత్త కోసం చెప్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది రెండవది నేరుగా వైసీపీ టీడీపీకి సంబంధించిన వాళ్ళ మధ్య జరిగేదాన్ని కూడా కొంచెం విస్తరింపజేద్దామనే ఆలోచన కూడా ఉండొచ్చు అంటున్నారు కొద్ది రోజులైతే కానీ ఇది స్పష్టత రాదు ఏదైనా ఇప్పుడు అన్నీ కూడా కేబుల్ నెట్వర్క్ల మీద ఉండదు అని కూడా అందరికీ తెలుసు థర్టీ పర్సెంట్ ఈ డిటిహెచ్ పద్ధతిలో ఉంటాయి వాటిని ఏమీ ఉంటారు కొన్ని ఎలాగో తప్పనిసరిగా వస్తాయి కాబట్టి ఒక మాట అంటున్నారు వాస్తవంగా ఆపుతున్నారు అనే ప్రచారం మా నుంచి కంటే అవతలి వాళ్ళ నుంచే చాలా ఎక్కువగా వస్తూ ఉంది దీంట్లో ఒక విధమైనటువంటి మీడియా రైవలరీ కూడా దీంట్లో ప్రభావం చూపిస్తుంది ఇందులో ప్రభుత్వము ప్రభుత్వ యంత్రాంగం అధికార యంత్రాంగం కంటే వీళ్ళ ఈ ప్రభావం ఎక్కువ ఉంది చూడాలి సమస్య ఉంటుంది ఎంత తీవ్రంగా ఉంటుందో చూడాలి అన్న వైఖరిలోనే ప్రధాన మీడియా వర్గాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది